అందరికీ నమస్కారము. కాలము పంచాంగం అనే శీర్షికలో 5వ తారీఖు 12వ నెల 25వ సంవత్సరం మార్గశీర్ష మాసం పౌర్ణమి విషయం గురించి తెలియజేస్తున్నాము. పాడ్యమి తెల్లవారుజామున పూర్ణిమ ఉదయం 7:12 వెళ్ళిపోతుంది. తర్వాత పాడ్యమి మర్నాడు తెల్లవారుజామున 4:52 వెళ్ళిపోతుంది. రోహిణీ నక్షత్రం పగలు 1:34 వరకును, వర్జ్యం ఉదయం 6:06 నుంచి 7:36 వరకు ఉంటూ పునఃప్రవేశం రాత్రి 6:48 నుంచి 8:18 వరకు ఉంటుంది. కాబట్టి ఆయా కాలాల్లో వర్జించవలసిందిగా విన్నవించుకుంటున్నాము. తర్వాత దిన సంఖ్య 8 కావడం వల్ల డిసిప్లిన్గా ఉంటుంది. పౌర్ణమి 4 గ్రహాల యొక్క కలయిక, మొదటిది శుక్రుడు, శని, సూర్యుడు, చంద్రుడు. ఈ 4 గ్రహాల యొక్క మధ్య సమన్వయమే మనం సాధించగలిగితే పనులలో సాధన సక్రమంగా ఉంటుంది, లేకపోతే ఉండదు. ఇది.